గౌరవనీయులు ఆ పక్క డివిజన్ వైష్ణవి, ఈ పక్క దుద్దుకూరు గారు, మేయర్ గారు, ప్రియమైన కార్పొరేటర్లు, ఈ రెండు డివిజన్ల ప్రజలే కాకుండా దీన్ని ఉపయోగించుకునేటటువంటి ఖమ్మం ప్రజానీకానికి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి, నిత్యం నిజ జీవితంలో పనిచేసుకుంటున్నటువంటి బతుకుతున్నటువంటి పేదల కోసం ఇది ఉపయోగపడాలని చెప్పి ఆనాడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నా నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో నాకు అవకాశం ఇచ్చినప్పుడు అంతవరకు నాకు దృష్టిలో లేదు. అంతకుముందు మంత్రిగా ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమం నా దృష్టిలో లేకపోవటం మూలాన నన్ను మీరు శాసనసభ్యుడిగా ఎన్నుకునేటప్పుడు అంజయ్య గారు ఈ ప్రాంత ప్రజలందరూ మా కోరిక ఇది అని చెప్పారు. దానికోసం శాసనసభ్యుడిగా సౌత్ సెంట్రల్ రైల్వే జిఎం గారిని, అధికారుల్ని కలిసి వాళ్ళు కూడా టెక్నికల్గా ఇది సాధ్యం కాదు అని చెప్పి చాలాసార్లు రిపోర్ట్ ఇచ్చారు. లెవెల్స్ లేవు, ఇక్కడ సాధ్యం కాదు, తప్పదు, మేము ఇయ్యలేమని చెప్పి కూడా చెప్పారు. అయినా సరే అనుకున్నాం కాబట్టి ఎట్లయినా చేయాలి ఈ ప్రజల కోసం అని చెప్పి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే శాంక్షన్ తీసుకున్నాం. తర్వాత మళ్ళీ గవర్నమెంట్లో నేను శంకుస్థాపన చేశాం. చేసిన తర్వాత మార్పులు దీపక్ గారు చెప్పారు, నరసింహరావు గారు చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. దీని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ మళ్ళీ మొన్న మళ్ళీ నన్ను మీరు ఆశీర్వదించారు, ఇదే రోజు ప్రమాణం స్వీకారం చేసే అవకాశం ఇచ్చారు. తప్పకుండా మళ్ళీ సంవత్సర కాలంలోనే పూర్తి చేస్తామనుకున్నాం. కమిషనర్ గారు కానీ మున్సిపల్ అధికారులు పట్టుబట్టి కలెక్టర్ గారి ఆదేశాల మేరకి ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసి ఈరోజు ప్రజా ఉపయోగంలోకి తెచ్చినందుకు జిల్లా అధికారులకి, మున్సిపల్ అధికారులకి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఖమ్మం పట్టణానికి సంబంధించిన పనులన్నీ కూడా బాలసాని గారు చెప్పారు, జరగబోయేవి కూడా చెప్పారు. తప్పకుండా డిఎఫ్ఓ గారు చెప్పిన వెలుగుమట్ల మళ్ళీ సంవత్సర కాలంలో దానికి ఒక రూపు రావాలి. ఖమ్మం ప్రజలకే కాకుండా, జిల్లా ప్రజలకే కాకుండా వెలుగుమట్ల పార్కు ఒక మంచి సందర్శనా స్థలంగా తీర్చిదిద్దేదానికి డిఎఫ్ఓ గారు ప్రతినిత్యం పనిచేయాలని చెప్పి ఆయన గారిని కూడా ఈ సమావేశానికి పిలిచాను. త్వరగా మొన్న శాంక్షన్ చేశాం రోడ్డు. ఆ రోడ్డుని ఇంకా అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి, మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇంకా అవసరమైతే ఫోర్ లైన్ కూడా మీరు ప్లాన్ చేసుకోండి. ఆ రోడ్డు సౌకర్యం ఉంటే.